Hi friends, ఈరోజు మేము మామిడికాయ పచ్చడి పెట్టాము. సో ఎలా చేయాలి అనేది నేను మా అమ్మ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇట్లా మామిడికాయలు వేయాలి. ఇట్లా ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత కలపాలి బాగా. కలిపిన తర్వాత కారం వేయాలి.
కొలత గ్లాసు. టీవీ సౌండే వినపడుతుంటుంది మమ్మీ.
సన్నగా పెట్టుకోవాలి.
చాలా ఒక గ్లాసే, రెండు గ్లాసులు.
ఇలా ఇలా కారం వేయాలి. కారం వేసిన తర్వాత కలపాలి. ఊరగాయ ఇలా ఆవాల పొడి వేయాలి. అంతా పట్టేస్తుంది. ఇలా కలపాలి.
చేయితోటే కలపాల, గంటతో కలపకూడదు.
గంటతో కూడా కలపవచ్చు. ఇక్కడ గంట తెచ్చుకోలేవు కదా.
కలుపు, చేయితోటే రుచి వస్తుంది.
నూనె నూనె తేపమ్మ. ఇలా నూనె పోయాలి. ఇలా కలపాలి. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నాం. చిన్న ఎల్లిపాయ
ఎందుకు మాట ఊపుతున్నావు?
ఇంకేట చెప్పాలి? చిన్న ఎల్లిపాయ
కాదు, ఎందుకట్ట ఊపుతున్నావు తట్టని?
తట్టని టోపాలి. ఇలా కలపాలి చట్నీ.
చెప్పినావు కదా. ఇంకా
కుండది బిర్యానీ కుండ
కుండ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్, కుండలో పెడుతున్నాం ఫ్రెండ్స్ మామిడికాయ పచ్చడిని.
మా నాయన పెట్టే కుండ ఇప్పుడు ఫస్ట్ టైం కుండలనే తిప్పుతుంది.
ఆవకాయ మామిడికాయ పచ్చడి కింద పడేస్తావు మమ్మీ.
వారం వారం పడుతుందా ఊరనీకే?
ఏమో రేపులే ఎల్లుండి తినొచ్చు.
టేస్ట్ చేద్దాం.
ఏమ్మ ఉంది తెలుసా? అది ఏం కారం అనుకున్నా?
సూపర్ ఉంది.
గుంటూరు కారం. చెప్ప మళ్ళీ లోపల అట్లా వీడెవరబ్బా?
గుంటూరు కారమా?
ఇది మూతదే, ఇట్లా మూస్తా.
ఇప్పుడైతే దీనికి మూత మూసేసి ఒక బట్ట కట్టి ఒక చోట పెట్టేసినాం అనమాట. సో మనము ఒక 1 వీక్ తర్వాత కానీ లేదంటే 3 డేస్ తర్వాతనే ఇది మనము వాడుకోవచ్చు. కానీ మెయిన్గా ఏంటంటే మా అమ్మ చెప్పిన విషయము, మంగళవారము శుక్రవారము తీసుకోకూడదు అనమాట. మిగతా రోజుల్లో మనం వాడుకోవచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నూనె, ఆవల పొడి, ఉప్పు, కారం అన్ని టేస్ట్ కనపడుతున్నాయి. బాగుంది.